హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పకోడీ అయితే నేను ఉల్లిపాయలు ప్లస్ ఉల్లిపాయలు మాత్రం ఎక్కువగా తీసుకున్నాను. మన ఉల్లిపాయ పకోడీకి తీసుకుంటాం కదా, అలానే ఒక మీడియం సైజు అయితే 5, పెద్దవైతే 3 సరిపోతాయి, చిన్నవైతే 7. ఇంకా తీసుకొని పొడవుగానే కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా చీలికల్లాగా వేసుకున్నాను, నాకు స్పైసీగా తినాలనిపించి. ఇంకా దానిలో ఇప్పుడు కరివేపాకు 2 రెమ్మలు, మెంతికూర పావు కట్ట అన్నమాట, కట్టలో పావు వంతు వేసుకున్నాను. వేసేసుకొని మెంతికూర పకోడీ అన్నమాట, చాలా బాగుంది, ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా, ఆకుకూరలు తినని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారనమాట ఇష్టంగా. వాము ఒక పావు స్పూన్ అంతా, జీలకర్ర ఒక పావు స్పూన్ అంతా, ఎక్కువగా అవసరం లేదు. సాల్ట్, ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు ఎక్కువగా. ఇంకా ఇవి వేసుకొని ముందుగా అయితే నీట్గా కలిసేలాగా, ఉప్పు కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఈ ఉల్లిపాయ కూడా చీలికల్లాగా అవుతుంది ఇంకా నీట్గా. మనం బియ్యం పిండి కాస్త ఎక్కువగా వేసుకోవాలి శనగపిండి కంటే, అప్పుడు క్రిస్పీగా బాగా వస్తాయి గట్టి పకోడీ. శనగపిండి ముప్పావు కప్పు, బియ్యం పిండి 1.5 కప్పు వేసుకున్నాను అనమాట. మీకు ముందుగా చూపించలేదు కదా. ఇంకా పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది గట్టి పకోడీకి అయితే. ఎక్కువగా వాటర్ వేసేసి లూజ్గా కలుపుకోకూడదు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని తడి పొడిగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి గట్టి పకోడీ అనేది క్రిస్పీగా చాలా బాగా వస్తుంది, తినడానికి కూడా ఈజీగా ఉంటుంది, అదే తినడానికి కూడా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా ఒత్తుతూ కలిపామంటే ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ కూడా రిలీజ్ అయ్యి మనకి పిండి అనేది బాగా రెడీ అవుతుంది. ఈ లోపు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ హీట్కి పెట్టేసుకోవాలి. ఆయిల్ కూడా చక్కగా హీట్ అయిపోయింది కదా, మన పకోడీ వేసేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఎప్పుడైనా సరే చెప్పే విషయమే, డీప్ ఫ్రై ఐటమ్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సూపర్గా ఫ్రై అవుతాయన్నమాట. ఇదిగోండి, క్రిస్పీగా రెండు వైపులా వేసిన వెంటనే కదపకండి, 5 to 10 minutes ఉంచుకొని టర్న్ చేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసుకుంటే మన క్రిస్పీ మెంతికూర పకోడీ అయితే రెడీ అయిపోయినట్టే. వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా పకోడీ రెసిపీ చూసేసారు కదా, నచ్చింది కదా, ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. చూడండి, నాకు పచ్చిమిర్చి ఇష్టమని ముందుగా పచ్చిమిర్చినే తీసుకుంటున్నాను టేస్టింగ్ కోసము. చాలా చాలా బాగుంటుంది, క్రిస్పీగా టేస్టీగా. పప్పులోకి చేశాను అనమాట. ఇంకా రోజు ఏదో ఒక రకం చేసుకుంటూ ఉంటాం కదా, ఎప్పుడు ఫ్రై ఎందుకని చెప్పి ఈరోజు పకోడీ ట్రై చేశాను. ఓకేనా? Thank you for watching friends. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. Bye friends.